నీ ఇంట్లో వంద టన్నుల బంగారం ఉంది. నీ ఫ్రెండ్ ఉన్నారు, ఆమె దగ్గర వంద ఎకరాల భూమి ఉంది, కానీ వంద టన్నుల బంగారం లేదు. ఇప్పుడు ఎవరు గొప్ప చెప్పు? మీరు గొప్ప, మీ ఫ్రెండ్ గొప్ప?
వంద టన్నులు వీళ్ళ దగ్గర బంగారం ఉంది, అయినా ఏం చేసుకోవడానికి లేదు కదా.
వంద టన్నుల బంగారం ఉంది. ఏం చే వంద టన్నుల బంగారం వాల్యూ లేదు, ఇంకా జనాలు చచ్చిపోతున్నారు అక్కడ.
హ్మ్. అవును. ఉమ్.
తినడ బయటకు పోతే చచ్చిపోతారు.
ఎకరాలు ఉన్నా కూడా చేసుకోవడానికి ఏం లేదుగా.
చేసుకోవాలి కదా, అప్పుడు పంటలు పండించుకుంటారు, బతుకుతారు. బంగారం తిని బతుకుతామా మనం? బతకలేము.
ఉమ్.
సో ఒక్కొక్క సమయానికి ఒక్కొక్కటి ఐశ్వర్యం అవుతుంది. సో డబ్బే ఎప్పుడు ఐశ్వర్యం అవ్వదు, బంగారం ఎప్పుడే, ధాతువులు ఎప్పుడు ఐశ్వర్యం అవ్వవు.
ఆరోగ్యం కూడా ఐశ్వర్యం కిందే వస్తుంది.
ధాతు ధాతువు అనేటువంటిది ఐశ్వర్యంలో ఒక భాగం. ఒకటి మొత్తం ఎనిమిది ఉంటాయి ఐశ్వర్యంలో. ఒకటి ధాతువు అంటే బంగారము, రెండవది వెండి, మూడవది ఆహారము, నాలుగవది ధాన్యము, ధాన్య సంపదలు ఏవైతున్నాయో అది, తర్వాత భూమి, తర్వాత ప్రియమైనటువంటి భార్య లేదా భర్త, లేదా ఇంకోటి ఏంటి సంతానము, ఆరోగ్యకరమైనటువంటి కుటుంబము, సంతానం, తర్వాత నమ్మకం కలిగినటువంటి పనివాళ్ళు, ఇవన్నీ కలిస్తేనే అష్టైశ్వర్యం అంటారు.
ఉమ్.